మనం రోజూ సినిమాల్లో, టీవీ షోలు, సోషల్ మీడియాలో చూసే గ్లామరస్ సెలబ్రిటీల కెరీర్ అంతా లైట్స్, కెమెరాలు, ఫేమ్ వంటి కలర్ఫుల్ లైఫ్తో ఉంటుందని అనుకుంటాం కదూ? కానీ వాళ్ళు కూడా మనలాంటి మామూలు మనుషులే. వాళ్ళకి కూడా హెల్త్ ఇష్యూస్, లైఫ్ ఛాలెంజెస్ ఉంటాయి. ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ వారిని పట్టిపీడిస్తాయి. అలా కొందరు సెలబ్రిటీస్ ఎదుర్కొంటున్న అరుదైన, ప్రమాదకరమైన ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకుంటే వారి జీవితం ఇంత దారుణంగా ఉందా అని అనిపించక తప్పదు. అలా సల్మాన్ ఖాన్ నుంచి సమంత, అమితాబ్ బచ్చన్ నుంచి ప్రభాస్ వరకు వీళ్లందరూ కొన్ని అరుదైన సమస్యలతో బాధపడుతున్నవారే. అవును, మీరు విన్నది నిజమే. అందుకే వాళ్లు పెళ్లిళ్లు కూడా చేసుకోవడం లేదట. మరి వీరిని వెంటాడుతున్న ఆ భయంకర రోగాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బాలీవుడ్ కండల వీరుడుగా తన సత్తా చూపిస్తున్న సల్మాన్ ఖాన్ గురించి అందరికీ తెలిసిందే. అరవైకి దగ్గరలో ఉన్నా కూడా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉంటూ ఇంకెప్పుడు పెళ్లి అనే ప్రశ్నలను బాగా మోస్తున్నాడు. అయితే ఇప్పటివరకు పెళ్లి చేసుకోకపోవడానికి రీజన్ చెప్పని సల్మాన్ ఖాన్ ఈసారి మాత్రం రీజన్ చెప్పేశాడు. రీసెంట్గా కపిల్ శర్మ షోలో పాల్గొన్న సల్మాన్ ఖాన్ను ఇప్పటికీ ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగలా అందుకు సల్మాన్ ఖాన్ తనకి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని అన్నాడు. తను మొదట ట్రిజిమినల్ న్యూరాలజీతో బాధపడేవాడని, దీనివల్ల తన ముఖంలో విపరీతమైన నొప్పి వచ్చి మానసికంగా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని, ఈ నొప్పి చాలా భయంకరంగా ఉండటంతో మనశ్శాంతిగా నిద్రపోలేకపోతున్నాను అంటూ బాధపడ్డాడు. దానికి తోడు ఇప్పుడు మెదడులో అనిరిజం అనే వ్యాధి సోకిందని, ఇక దీనివల్ల మెదడులో రక్తనాళాలు ఉబ్బి ఎప్పుడు పగిలిపోతాయో తెలియని పరిస్థితి అని తెలిపాడు. అంతేకాకుండా ఏవీ మాల్ ఫార్మేషన్ స్టార్ట్ అయ్యి మెదడులో రక్తస్రావం అయ్యే అవకాశం కూడా ఉందని, ఇలా ఇన్ని సమస్యలతో బాధపడుతూ ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తన వల్ల వారు చాలా ఇబ్బంది పడతారని అన్నాడు. ఇక సల్మాన్ను పట్టిపీడిస్తున్న ఈ వ్యాధులకి సరైన చికిత్స ఇప్పటికీ లేదని తెలియటంతో ఆయన ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఇక సమంత టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా నిలిచి అందరి మనసులు దోచుకున్న ఈ ముద్దుగుమ్మ కెరీర్ లైఫ్ మొదట్లో బాగున్నా ఇప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉందనే చెప్పాలి. నాగచైతన్యతో డివోర్స్ తర్వాత ఎప్పుడైతే తను మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడిందో అప్పటి నుండి సమంతలో చాలా చేంజెస్ వచ్చాయి. అయితే ఈ మయోసైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వచ్చి శరీరాన్ని బాగా వీక్ చేసి నడవడానికి కుదరక కండరాలలో వాపు వచ్చి శరీరం బలహీనం చేస్తుందట. ఇక ఈ వ్యాధి వచ్చిందంటే చిన్న పని చేసినా అలసిపోతారని, ఒక్కోసారి అదుపు తప్పి కూడా కింద పడిపోతుంటారట. అలాగే చర్మంపై దద్దుర్లు వచ్చి సూర్యకాంతి పడినా అవి ఎక్కువై స్కిన్ మొత్తం ఎర్రగా మారిపోయి చాలా సీరియస్గా మారడమే కాకుండా ఈ వ్యాధి కండరాలపై ప్రభావం చూపిస్తుందని, ముఖ్యంగా మోచేతులు, తొడలు, నడుము, భుజాలు, మెడ వెనక భాగాల్లో విపరీతమైన నొప్పి వచ్చి మానసికంగా, శారీరకంగా చాలా బాధిస్తాయని గతంలో సమంత తెలిపింది. అయితే ఈ వ్యాధికి సరైన ట్రీట్మెంట్ లేకపోగా కొన్ని ప్రాబ్లమ్స్ కంట్రోల్లో ఉండటానికి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. అంతేకాదు డైట్, రెగ్యులర్గా వర్కౌట్, స్విమ్మింగ్ వంటివి చేస్తూ కొంతవరకు ఆ వ్యాధిని కంట్రోల్ చేసుకుంటుంది. నెక్స్ట్ అమితాబ్ బచ్చన్. బాలీవుడ్ ప్రేక్షకులకే కాదు టాలీవుడ్ ప్రేక్షకులకు కూడా బాగా పరిచయమున్న అమితాబ్ బచ్చన్ ఇప్పటికీ మూవీస్ చేస్తూ బాగా బిజీగా ఉన్నాడు. అయితే ఈయన కౌన్ బనేగా కరోడ్పతి షోలో హోస్ట్గా చేస్తుండగా ఈ క్రమంలో ఆయన తనకున్న అరుదైన వ్యాధి గురించి చెప్పుకొచ్చాడు. తను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్టార్ హీరోగా ఫుల్ క్రేజ్లో ఉన్న సమయంలో తనకు మయాస్థీనియా గ్రావిస్ అనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చి దీంతో న్యూరోమస్క్యులర్ జంక్షన్ అటాక్ అయినప్పుడు మజిల్స్కి నర్వ్స్కి మధ్య ఉన్న కనెక్షన్ కట్ అయ్యి కళ్ళు డ్రైగా మారి ఎదురుగా ఉన్నవన్నీ డబుల్గా కనిపిస్తాయని తెలిపాడు. అంతేకాదు, ఏదైనా తినేటప్పుడు సరిగ్గా మింగలేకపోవడం, అలాగే తడబడుతూ మాట్లాడటంతో అప్పట్లో ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పాలనుకున్నాడట బచ్చన్. కానీ ఆ సమయంలో ఆయన పరిస్థితిని అర్థం చేసుకున్న ఓ ప్రొడ్యూసర్ బెంగళూరులో ఉన్న న్యూరాలజిస్ట్ దగ్గరికి తనను తీసుకెళ్లగా ఈ వ్యాధిని పూర్తిగా క్యూర్ చేయలేమని, కానీ కంట్రోల్లో పెట్టడానికి మెడిసిన్స్ ని వాడమనటంతో అప్పటి నుండి అమితాబ్ బచ్చన్ మెడిసిన్స్ ని వాడుతున్నట్లు తెలిసింది. ఇక మమతా మోహన్ దాస్ ఒకప్పుడు హీరోయిన్ గా ఇండస్ట్రీలో బాగా క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఒకేసారి డౌన్ అవుతూ వచ్చింది. దానికి కారణం ఆమెకున్న హెల్త్ ఇష్యూ. రెండు వేల పదిలో మమతా మోహన్ దాస్ కు క్యాన్సర్ రాగా ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోవడంతో క్యాన్సర్ ఫ్రీ అయ్యింది. ఆ తర్వాత ఆమె తన స్నేహితుడు బిజినెస్ మ్యాన్ అయిన ప్రజిత్ పద్మనాభన్ని రెండు వేల పదకొండులో పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యింది. కానీ పెళ్లి తర్వాత మమతాకు కొన్ని హెల్త్ సమస్యలు ఎదురయ్యాయి. దీంతో భర్తతో కాపరం చేయలేకపోవడంతో రెండు వేల పన్నెండులో అతనికి విడాకులు ఇచ్చింది. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేయాలనుకుంటున్న సమయంలోనే మళ్లీ ఈమెకు క్యాన్సర్ రావడంతో లాస్ ఏంజల్స్ కి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుని దాన్నుండి కోలుకుంది. అయితే గతంలో తీసుకున్న ట్రీట్మెంట్ల ప్రభావంతో ఇప్పుడు ఆమెకు బొల్లి అనే వ్యాధి వచ్చి చేతుల మీద, ఫేస్ మీద తెల్లటి మచ్చలు రాగా దాంతో బాధపడుతుంది. ఇక తమిళ్ స్టార్ హీరోయిన్ అయిన ఆండ్రియా జెర్మియా కూడా బొల్లి వ్యాధితోనే బాధపడుతుంది. ఈమె తమిళ్లో మంచి గుర్తింపు తెచ్చుకోగా డబ్బింగ్ మూవీస్ ద్వారా తెలుగువారికి కూడా పరిచయమైంది. అయితే ఆండ్రియా తనకున్న వ్యాధి గురించి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తనకు సడన్ గా కనుబొమ్మలు, కనురెబ్బలు తెలుపు రంగులోకి మారగా మొదట్లో తను అంతలా పట్టించుకోలేదట. తర్వాత ఒకరోజు నిద్రలేవగానే తన కళ్ళు మరియు ఐబ్రోస్ తెలుపు రంగులోకి రావడంతో పాటు శరీరంపై తెల్లటి మచ్చలు కనిపించడంతో భయపడి వెంటనే హాస్పిటల్కి వెళ్లి బ్లడ్ టెస్ట్ చేపించగా ఆ రిపోర్ట్లో అన్నీ నార్మల్గానే వచ్చాయట. దీంతో డాక్టర్ కెమికల్ వల్లగాని స్ట్రెస్ వల్లగాని ఇలా అయ్యి ఉంటుందని చెప్పి కొన్ని మెడిసిన్స్ ని కూడా ఇచ్చారట. తర్వాత తను వడచెన్నై మూవీలో ఎండలో షూటింగ్ చేయడంతో తనకున్న బొల్లి వ్యాధి మరింత ఎక్కువ అవ్వడంతో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని చెప్పుకొచ్చింది. ఇక సీనియర్ నటి సుహాసిని గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన ఈమె ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తుంది. అయితే సుహాసిని కూడా ఒక అరుదైన వ్యాధితో బాధపడుతుంది. ఈ విషయం ఆమెనే చెప్పుకొచ్చింది. అదేంటంటే తన ఆరేళ్ల వయసులో తనకు టీబీ వ్యాధి రాగా అప్పుడు ట్రీట్మెంట్ తీసుకోగా సెట్ అయిందట. అయితే ఆ వ్యాధి మళ్లీ ముప్పై ఆరేళ్ల తర్వాత తనకి వచ్చిందని, దీనివల్ల సడన్ గా బరువు తగ్గడమే కాకుండా వినికిడి సమస్య కూడా స్టార్ట్ అయిందని తెలిపింది. ఇక తనకున్న సమస్య బయట పెడితే ఎవరూ తనని దగ్గరికి రానివ్వరని భయపడి ఎవరికీ చెప్పకుండా ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ దానివల్ల కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్తో పాటు వినికిడి సమస్య కూడా ఎక్కువైందని ఇప్పటికీ ఈ సమస్యలతో బాధపడుతున్నట్లు చెప్పుకొచ్చింది. ఇక ముమైత్ ఖాన్ ఈ హాట్ బ్యూటీ గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఐటమ్ డాన్సర్గా బాగా క్రేజ్ తెచ్చుకున్న ఈమె ఇప్పుడు ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. అయితే ఈ హాట్ బ్యూటీకి ఒక హెల్త్ సమస్య ఉందని తెలిసిందే. ఒకసారి ఆమె ఒక షూటింగ్లో డాన్స్ చేస్తున్నప్పుడు కాలి జారి టైల్స్పై పడటంతో బ్రెయిన్లో నరాలు కట్టవడంతో పదిహేను రోజులు కోమాలో ఉండే పరిస్థితి వచ్చింది. అయితే డాక్టర్లు కట్టైన నరాలకి బదులుగా తొమ్మిది వైర్లను అమర్చడంతో దీనివల్ల అప్పుడప్పుడు ఫిట్స్ వచ్చి మెమొరీ లాస్ అవ్వడంతో ఇప్పటికీ దీనికి సంబంధించిన మెడిసిన్స్ వాడుతుంది. ఇక చివరగా ప్రభాస్కు ఒక అరుదైన సమస్యతో బాధపడుతున్నట్లు తెలిసింది. గతంలో ప్రభాస్కు బాహుబలి షూటింగ్ సమయంలో మోకాలికి గాయాలు అవ్వడంతో అలా యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఇంజురీస్తో తొమ్మిదేళ్ల నుండి బాధపడుతూ అందుకోసం ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకుని ఆపరేషన్ కూడా చేయించుకున్నాడు. అయినప్పటికీ అది తగ్గలేదు. అంతేకాదు, అప్పటి నుండి బ్రేక్ లేకుండా వరుస షూటింగ్స్ చేస్తూ రెస్ట్ లేకుండా ఉండటంతో మానసికంగా శారీరకంగా కృంగిపోయిన ప్రభాస్కి హెయిర్ కూడా లాస్ అయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ సెలబ్రిటీలే ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్నారు. మరి వీరి సమస్యల గురించి మీ అభిప్రాయమేంటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.